సింధూరారుణ విగ్రహాం రణజనాం మాణిక్యమౌళిస్ఫురద తారానాయకశేఖరాం స్మితముఖీం మాపీనవక్షోరుహాం పాణిభ్యామణిపూర్ణరత్నచషకం రక్తోత్ఫలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరత్నచరణం ధ్యాయేత్పరామంబికాం. ఇప్పుడు భరణీ నక్షత్రంలో జన్మించిన వారి యొక్క ప్రేమ వ్యవహారాలు, వారి వివాహ సంబంధాల గురించి చెబుతూ ఉన్నాను. ఈ భరణీ నక్షత్రంలో జన్మించినటువంటి పురుషులు కానీ స్త్రీలు కానీ ఎవరైనా సరే రచనలు, కళలు, సంగీతము, నాట్యకళ ఇటువంటి వృత్తులలో మంచి నైపుణ్యం ఉంటుంది, మంచి ఆరితేరి ఉంటారు. కానీ వీరి సృజనాత్మకతను బయటికి వెలికి తీసే వ్యక్తులు ఉండటం వల్ల వీరు ఎంతలో వృద్ధిలోకి రాగలుగుతారు. అంటే వీరికి వీరు పైకి రాలేరు. ఈ జాతకులకి వెనకాల నుంచి వేరొక వ్యక్తుల యొక్క ప్రోత్సాహం అవసరమని చెప్పవచ్చును. అట్లాగే ఈ భరణీ నక్షత్ర జాతకులు సరసంగా మాట్లాడటం, అందాన్ని ఆరాధించేటటువంటి లక్షణం వీరిలో అధికంగా ఉంటుంది. అట్లాగే సంగీత సాహిత్యాలలో మంచి ఆకర్షణీయమైన శక్తిని కలిగి ఉంటారు. ఈ నక్షత్ర జాతకులు మంచి భోజన ప్రియులు, నిద్ర ప్రియులను కూడా చెప్పవచ్చు. ఈ నక్షత్ర జాతకులు ఎంతో శుచిగా, శుభ్రంగా, అందంగా తయారవుతూ ఉంటారు. మంచి గౌరవ మర్యాదలు పోకుండా ప్రవర్తించడం వీరి యొక్క లక్షణం కలిగి ఉంటారు. అట్లాగే ఈ భరణీ నక్షత్ర జాతకులు మంచి తెలివితేటలతో కూడినటువంటి ఆలోచన ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి వీరు అనామకుల చేతిలో, అంటే ఏమీ చేతకాని వాడి చేతిలో వీరు మోసపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ లక్షణాలతో పాటు ఈ భరణీ నక్షత్ర జాతకులకి కొంత స్వార్థ బుద్ధిని కలిగి ఉంటారు. అట్లాగే వీరికి ఇష్టమైనప్పుడు మాత్రమే జీవితం భాగస్వామిని అయినా సరే దగ్గరికి తీసుకుంటూ ఉంటారు. అందువల్ల అవసరానికి వాడుకుండే వ్యక్తులుగా వీరు మిగిలిపోయే అవకాశాలు ఉంటాయి. అందువలన కొందరికి వీరు మంచి అహంభావ వ్యక్తులుగా, గర్విష్ఠులుగా సమాజం వీరిని చూస్తూ ఉంటుంది. శాస్త్ర నిర్వచనమును అనుసరించి ఈ భరణీ నక్షత్రంలో జన్మించిన జాతకులు ఆరోగ్యవంతులుగా, అట్లాగే నిజం మాట్లాడే వ్యక్తులుగా అనేక రకాలైన వినోదములు, సుఖములు, కలహములు, చపల స్వభావమును ఈ భరణీ నక్షత్ర జాతకులు కలిగి ఉంటారు. ఈ భరణీ నక్షత్రంలో పుట్టిన జాతకులు భూమినే ఏలుతారన్న శాస్త్రం ఉన్నది. ఈ భరణీ నక్షత్రంలో పుట్టిన జాతకులు మంచి మేనేజ్మెంట్ కోర్సులు, అకౌంటింగ్కు సంబంధించిన CA, ICW కోర్సులు, మంచి విద్యా కోర్సులలో వీరు ముందుకు సాగడం జరుగుతూ ఉంటుంది. ఈ నక్షత్ర జాతకులకి ఈ చెప్పిన విధంగా ఈ విద్యలలో వీరు ఆరితేరుతారు. ఈ నక్షత్ర జాతకులలో కుజుడు కనుక బలంగా ఉంటే మంచి ఇంజనీరింగ్గా ఉత్తీర్ణులవుతారు. అట్లాగే కళాత్మకంగా వ్యవహరించే వైద్య విద్యలు, శస్త్రచికిత్సలు, ప్లాస్టిక్ సర్జరీ వంటి వృత్తులలో ఈ భరణీ నక్షత్ర జాతకులు మంచి ఆరితేరి ఉంటారు. పైన చెప్పిన విధంగా విద్యాపరమైన వృత్తులలో అంటే లెక్చరర్గా కొంతమంది వ్యక్తులు రాణిస్తారు. మేనేజర్ స్థాయి ఉద్యోగాలు, కీలక శాఖ అయినటువంటి అకౌంటింగ్స్, సిఏ అటువంటి వృత్తులు, పైగా టీచింగ్ రంగంలో వీరికి రాణింపు ఉంటుంది. అట్లాగే వారు చెప్పదలుచుకున్న విషయాన్ని ఎదుటివారికి అర్థమయ్యే విధంగా చెప్పగలిగే నేర్పరితనం ఉంటుంది. ఈ భరణీ నక్షత్రంలో జన్మించిన జాతకులకు ఆట వస్తువులు, చీరలు, వాహనములు, ఎరువులు సంబంధించిన వ్యాపారం, హోటల్స్, కళ్ళద్దాలకు సంబంధించిన వ్యాపారాల్లో ఈ భరణీ నక్షత్ర జాతకులు రాణిస్తారు. ఈ భరణీ నక్షత్ర జాతకులు మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారని చెప్పవచ్చును. అట్లాగే అనారోగ్యము వచ్చినప్పుడు మాత్రం వీరికి రక్త సంబంధమైనటువంటి అనారోగ్యం అంటే రక్త సంబంధమైన దోషాలు ఏర్పడతాయని చెప్పవచ్చు. పైగా మద్య మాంసాలపై వీరు మంచి ఇష్టతను కలిగి ఉంటారు. వీరికి తిండి పుష్టి అధికంగా ఉంటుంది. ఈ నక్షత్ర జాతకులకి దీర్ఘకాలంలో అనారోగ్యం వచ్చినట్లయితే క్రానికల్ డిసీజెస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ నక్షత్ర జాతకులలో అనారోగ్యం వచ్చిన వారికి సాధారణంగా 11 రోజుల్లోనూ, లేని పక్షంలో 35 రోజులలో వీరి అనారోగ్యం స్థిమితపడుతుందని చెప్పవచ్చు. ఇప్పుడు భరణీ నక్షత్రంలో జన్మించిన స్త్రీల యొక్క ఫలితాలని చెప్పబోతున్నాను. ఈ భరణీ నక్షత్రంలో కనుక స్త్రీలు రజస్వలైతే స్వల్ప దోషం అని చెప్పబడుతుంది. అట్లాగే పైన చెప్పిన ఫలితాలన్నీ కూడా స్త్రీలకు కూడా అన్వయించుకోవాల్సి ఉంటుంది. చూడగానే ఆకట్టుకునేటువంటి రూపం, సునిశ్చితమైన దృష్టి, మంచి ఆలోచనలను కలిగి ఉంటారు ఈ నక్షత్ర స్త్రీలు. కానీ ఈ భరణీ నక్షత్రంలో జన్మించిన స్త్రీలు కొంత పెంకివారిగా పేరు తెచ్చుకుంటారు. ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలు గృహాలంకరణ, అట్లాగే దుస్తుల అలంకరణ అంటే ఫ్యాషన్ డిజైనింగ్లో రాణించేటువంటి అవకాశాలు ఉంటాయి. అట్లాగే కొంతమంది బ్యూటీషియన్లుగా కూడా మంచి పేరు సంపాదిస్తారు. ఈ భరణీ నక్షత్రంలో జన్మించిన స్త్రీలు వివాహ విషయంలో, ప్రేమ వ్యవహారాలలో ఎంత పోరాటానికైనా సిద్ధంగా ఉంటారని చెప్పవచ్చును. తాము కోరుకున్న దానికోసం ఎంత పోరాటానైనా సరే అధిగమిస్తారు, అనుకున్నది సాధిస్తారు. ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలకు మంచి ఆకర్షణ శక్తి కలిగి ఉంటారు. తనను మెచ్చుకునే భాగస్వామి కోసం ఈ నక్షత్ర స్త్రీలు ఎంత దూరమైనా సరే వెంపర్లాడతారు, అనుకున్నది సాధిస్తారు. అట్లాగే వీరి లక్షణం ఎదుటి వ్యక్తులు మెచ్చుకోనదే వీళ్ళు ఒప్పుకోనటువంటి లక్షణం కలిగి ఉంటారు. ఇటువంటి లక్షణాలన్నీ అధికంగా ఉండడం చేత మంచి వైవాహిక జీవితాన్ని అనుభవిస్తారు. ఈ లక్షణాలన్నీ ఉండడం వల్ల ఈ జాతకులు మంచి ప్రేమ జంటగా మిగిలిపోయే అవకాశం ఉన్నది.